గంగ ఏమో పొద్దు పొద్దున్నే మంచిగా ముగ్గులు వేస్తుంది అనమాట. ఇంటి ముందు కూర్చొని వేస్తూ ఉంటుండగా అక్కడ ఉన్న గంగాధర్ అయితే తనని చూస్తూ ఉండిపోతున్నాడు అనమాట. తెల్లవారుజామునే చాలా అందంగా కనిపిస్తున్న ముగ్గు వేస్తున్న గంగని చూస్తూ చాలా మైమరిచిపోతున్నాడు అనమాట. పైన ఉన్న వాళ్ళ అన్నయ్య వదిన లక్ష్మి అయితే ఉన్నారనమాట. సంతోషంగా వీళ్ళిద్దరూ మంచిగా ఒకరినొకరు చూసుకుంటూ మనసులు విప్పుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే పైనుంచి ఏమో వాళ్ళ అన్నయ్య ఏమో చూస్తున్నాడు అనమాట. అయ్యో ఈ టైంలో ఎవరు రాకపోతే బాగుండు అనుకున్నప్పటికే వాళ్ళ నాన్న అయితే వచ్చేసి చూడు నాన్న బయలుదేరారు ఇప్పుడే అని చెప్పేసి ఇప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటున్నారనమాట. అక్కడ వాళ్ళిద్దరు కంగారు పడుతుంటే ఇక్కడ గంగాధర్ ఏమో అసలు గంగని చూస్తూ మైమరిచిపోయాడనమాట. అలా తన కళ్ళలోకి చూస్తూ ఇద్దరు ఒకరు కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ మనసులు విప్పుకుంటున్నారనమాట. అయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఈ టైంలో ఎలా వచ్చారేంటి మావయ్య, తెల్లవారుజామునే చక్కగా ముగ్గులు వేస్తూ ఆ ముగ్గులో గొబ్బెమ్మలాగా ఉంది గంగ. వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని మాట్లాడుకుంటారనే టైంలోనే ఇప్పుడు మామయ్య వచ్చారు ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటుందన్నమాట అక్కడ ఉన్న లక్ష్మి ఏమో. గంగా గంగాధర్ అయితే అసలు ఎవరు వస్తున్నారని కూడా చూడకుండా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం నెక్స్ట్ వీడియోలో. If you like this video please like, share, subscribe.